నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
దావోస్లో తెలంగాణ ధమాకా, పెట్టుబడుల సాధనలో రేవంత్ సర్కార్ రికార్డ్. ప్రైవేట్ ఫైనాన్స్ వేధింపులు భరించలేక ఓ యువకుడు ఉరివేసుకుని ఆత్మహత్య. బండి సంజయ్తో కలిసి పలు అభివృద్ధి పనులకు ప్రారంభిస్తున్న మనోహర్ లాల్ ఖట్టర్. మీర్పేటలో భార్య హత్య కేసులో మరో సంచలన ట్విస్ట్. తెలంగాణ ఏకలవ్య గురుకులాల్లో 6వ తరగతి ప్రవేశాలకు దరఖాస్తులు. మార్చి 15 నుంచి 10వ తరగతి పబ్లిక్ పరీక్షలు, టైం టేబుల్లో స్వల్ప మార్పు. పోలవరంలో మంత్రి నిమ్మల రామానాయుడు పర్యటన, కీలక కామెంట్స్. మళ్లీ విజృంభిస్తున్న ఎంపాక్స్ వైరస్, బెంగళూరులో తొలి కేసు నమోదు. కన్నప్పలో Prabhas ఇంట్రో సాంగ్. ఓటీటీలోకి నేరుగా నయనతార కొత్త cinema. Manchu Vishnu dream project Kannappa movie shooting శరవేగంగా జరుగుతోంది. ఈ సినిమాపై ఇప్పటికే మంచి అంచనాలు ఏర్పడ్డాయి. మరోవైపు ఈ మూవీకి సంబంధించి వరుసగా అప్డేట్స్ వస్తున్నాయి. మంచు విష్ణు మోహన్ బాబుతో పాటు మోహన్ లాల్, Prabhas, అక్షయ్ కుమార్, కాజల్ అగర్వాల్, మోహన్ బాబు, శరత్ కుమార్, మధుబాల, ముఖేష్ రిషి, కరుణాస్, యోగిబాబు, బ్రహ్మానందం, సప్తగిరి, రఘుబాబు, ఐశ్వర్య రాజేష్, దేవరాజ్, మంచు ఆవ్రమ్, అర్పిత్ రాంకా ఇలా భారీ తారాగణంతో ఈ మూవీ తెరకెక్కుతోంది. ఈ సినిమాలో Prabhas నటిస్తున్న వార్త బయటకు రావడంతో డార్లింగ్ అభిమానుల్లో అంచనాలు తారాస్థాయికి చేరాయి. ఇక ఈ సినిమాలో Prabhas ఎలాంటి పాత్రలో కనిపిస్తున్నారనేది అభిమానులు ఇప్పటికే సోషల్ మీడియాలో చర్చించుకుంటున్నారు. కాగా Prabhas శివుడి పాత్రలో కనిపిస్తాడని వార్తలొచ్చాయి. కానీ ఆ తర్వాత శివుడి పాత్రలో బాలీవుడ్ హీరో అక్షయ్ కుమార్ నటిస్తున్నాడని అనౌన్స్ చేశారు. తాజాగా పరమశివుడిగా నటిస్తున్నాడని ప్రకటించారు. అలాగే అక్షయ్ లుక్ ను కూడా రిలీజ్ చేశారు. కాగా Prabhas ఎలాంటి పాత్రలో కనిపిస్తారా అని Prabhas ఫ్యాన్స్ ఎదురు చూస్తున్నారు. లేడీ సూపర్ స్టార్ నయనతార వరుస సినిమాలతో దూసుకుపోతుంది. ఓవైపు కమర్షియల్ సినిమాలో నటిస్తూనే మరోవైపు లేడీ ఓరియంటెడ్ సినిమాల్లోనూ కనిపిస్తూ ప్రేక్షకులను ఆకట్టుకుంటుంది. తెలుగు, తమిళ్ భాషలతో పాటు హిందీలోనూ సినిమాలు చేస్తుంది ఈ అమ్మడు.
బాలీవుడ్ లో జవాన్ సినిమాతో సంచలన విజయాన్ని అందుకుంది. ఇక ఇప్పుడు నయన్ నటించిన సినిమా నేరుగా ఓటీటీలో విడుదల కానుంది. ఈ చిత్రంలో నటి నయనతార, మీరా జాస్మిన్, నటుడు మాధవన్ మరియు సిద్ధార్థ్ ప్రధాన పాత్రలు పోషించారు. క్రికెట్ గేమ్ ఆధారంగా తెరకెక్కుతున్న ఈ సినిమా షూటింగ్ 2024 జనవరిలో ప్రారంభమైంది. ఈ సినిమా షూటింగ్ పూర్తయి చివరి దశకు చేరుకుంది. ప్రస్తుతం ఈ సినిమా విడుదలకు సంబంధించిన వార్త బయటకొచ్చింది. టెస్ట్ మూవీని నెట్ఫ్లిక్స్ ఓటీటీలో ఏప్రిల్ లేదా మేలో ప్రత్యక్ష ప్రసారం చేయనున్నట్టు సమాచారం. ఈ చిత్రంలో సిద్ధార్థ్ క్రికెటర్ గా నటిస్తుండగా నటుడు మాధవన్ క్రికెట్ టీమ్ కోచ్ గా నటిస్తున్నారు. ఇందులో నయనతార కీలక పాత్ర పోషించినట్లు సమాచారం. ఈ చిత్రానికి సంగీత దర్శకుడు శక్తిశ్రీ గోపాలన్ సంగీతం అందించారు. ఇక ఈ చిత్రం కూడా ఏప్రిల్ లేదా మేలలో ఓటీటీలో విడుదలయ్యే అవకాశం ఉంది. ఈ చిత్రం తర్వాత నయనతార కన్నడలో టాక్సిక్, మలయాళంలో డియర్ స్టూడెంట్, తమిళంలో మన్నంకట్టి, రక్తై, ముక్కుట్టి అమ్మంటూ వంటి అనేక చిత్రాలకు సంతకం చేసింది. ప్రస్తుతం ఆమె చేతిలో 6 సినిమాలుండటం గమనార్హం. వీటితో పాటు హిందీలోనూ ఓ సినిమా చేస్తుందని సమాచారం. హైదరాబాద్లోని మీర్పేట్ మర్డర్ కేసులో సంచలన విషయాలు బయటకొస్తున్నాయి. నిన్న పిల్లల స్టేట్మెంట్ రికార్డ్ చేశారు పోలీసులు. సంక్రాంతికి ఊరెళ్లి వచ్చిన తర్వాత ఇంట్లో భరించలేని దుర్వాసన వచ్చినట్లు కూతురు చెబుతుంది. అమ్మ ఎక్కడా అని కూతురు అడిగితే తన తండ్రి గురుమూర్తి మౌనంగా ఉండిపోయినట్లు పోలీసులకు చెప్పింది. అటు గురుమూర్తి ఇంట్లో కొన్ని ఆధారాలు సేకరించింది ఎఫ్ఎస్ఎల్ టీం. గురుమూర్తి తన భార్య మాధవి శరీర భాగాలను ఇంట్లోనే కాల్చిన ఆనవాళ్లు ఫోరెన్సిక్ టీం గుర్తించింది. మాధవి హెయిర్ శాంపిల్స్ కాలిన స్థితిలో దొరికాయి. ఆ శాంపిల్స్ ను పిల్లలు డిఎన్ఏతో సరిపోల్చేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయి. డిఎన్ఏ రిపోర్టు ఆధారంగా కోర్టులో నేరం నిరూపించడానికి పోలీసులు రంగం సిద్ధం చేస్తున్నారు. భార్య హత్యకు గురుమూర్తి ఉపయోగించిన పలు వస్తువులను స్వాధీనం చేసుకున్నారు. ఇన్ఫ్రారెడ్ టెక్నాలజీ ద్వారా ఇంట్లో రక్తపు మరకలు గుర్తించారు. ఇలా ఇంట్రాగేషన్ లో గురుమూర్తి సమాధానాలు విని పోలీసులు విసిగెత్తిపోతున్నారు. పూటకో వర్షన్ వారితో చెబుతున్నాడు. మరోవైపు మాధవి మిస్సింగ్ కేసును మర్డర్ కేసుగా మార్చే పనిలో ఉన్నారు పోలీసులు. ఆ తర్వాత గురుమూర్తిపై హత్యా నేరం కింద కేసు నమోదు చేసి కోర్టులో హాజరుపరుస్తారు. గురుమూర్తి కొన్నాళ్లుగా ఓ మహిళతో వివాహేతర సంబంధం కొనసాగిస్తున్నాడు. ఆమె గురుమూర్తికి సమీప బంధువని ఈ విషయం భార్యకు తెలియటంతో గొడవలు జరిగాయి. ఈ క్రమంలో భార్యను అడ్డు తొలగించాలని భావించాడు. అందుకోసం ఎదురు చూశాడు. ఇక సంక్రాంతి సెలవులకు తన ఇద్దరు పిల్లలు సోదరి ఇంటికి పంపించాడు. 13, 14 తేదీలో మాధవితో కలిసి ఉదయం పూట సోదరి ఇంటికెళ్లి సాయంత్రానికి తిరిగొచ్చారు. ఇక వేరే మహిళతో గురుమూర్తి ఉన్న కొన్ని ఫోటోలను ఆమె చూడటంతో 15న ఉదయం ఇద్దరి మధ్య గొడవ మొదలైంది. అప్పటికే భార్యను హతమార్చాలని పన్నాగంతో ఉన్న గురుమూర్తి ఆమెను కిరాతకంగా చంపాడు. ఊపిరిపోయిందని నిర్ధారించుకున్న 6 నెలల క్రితం ఓటీటీలో చూసిన ఓ వెబ్ సిరీస్ లో ఉన్నట్టుగానే మృతదేహాన్ని బాత్రూంలోకి తీసుకువెళ్లి ముక్కలుగా నరికాడు. ఆ తర్వాత వాటిని బకెట్ నీళ్లలో వేసి హీటర్తో ఉడకబెట్టాడు. ముక్కలు మెత్తగా మారాక మాంసాన్ని ఎముకల నుంచి విడదీసి మరో బకెట్లో వేసి రోకలితో దంచి ముద్దగా చేశాడు. ఎముకలు, మాంసం ముద్దలు సంచుల్లో నింపి సమీపంలోని చెరువులో వేశాడు.
కొత్త ఏడాది ప్రారంభమై నెల రోజులు గడవక ముందే బెంగళూరులో తొలి మంకీ పాక్స్ పాజిటివ్ కేసు నమోదైంది. దుబాయ్ నుంచి వచ్చిన 40 ఏళ్ల వ్యక్తికి మంకీ పాక్స్ పాజిటివ్ నిర్ధారణ అయింది. ఇక ప్రస్తుతం అతన్ని విక్టోరియా ఆసుపత్రిలో చేర్చి చికిత్స అందిస్తున్నారు. దుబాయ్ నుంచి బెంగళూరు విమానంలో వచ్చిన అతడి కాంటాక్ట్ లిస్టును అధికారులు ట్రాక్ చేసే పనిలో పడ్డారు. ఈ వైరస్ వేగంగా వ్యాప్తి చెందకుండా అన్ని నివారణ చర్యలు తీసుకుంటున్నట్లు ఆ రాష్ట్ర ప్రభుత్వం వెల్లడించింది. గత ఏడాది ఆఫ్రికాలో సుమారు 15 దేశాలు ఈ ప్రాణాంతక ఇన్ఫెక్షన్ తో పోరాడాయి. దీంతో 2024 ఆగస్టు మధ్యలో ప్రపంచ ఆరోగ్య సంస్థ ప్రపంచ అత్యవసర పరిస్థితిని ప్రకటించింది. కాగా మంకీ వైరస్ మొదటిసారి సెప్టెంబర్ 2023లో కాంగోలో బయటపడింది. స్వీడన్, థాయిలాండ్ తో సహా పలు దేశాల్లో ఈ వైరస్ కేసులు వేగంగా వ్యాప్తి చెందుతున్నాయి. ఇటీవలే బ్రిటన్ ఆరోగ్య భద్రతా ఏజెన్సీ కూడా ఇంగ్లాండ్లో మరో monkey pox variant clade IB case నమోదైనట్లు నివేదించింది. గత ఏడాది అక్టోబర్ నుంచి ఈ దేశంలో ఇది ఆరో కేసు. క్లాడ్ 1b అనేది ప్రాణాంతకమైన మంకీ పాక్స్ జాతికి చెందిన వేరియంట్. ఇది పిల్లలపై అధిక ప్రభావం చూపుతుంది. గత ఏడాది మన దేశంలో 3 మంకీ పాక్స్ కేసులు నమోదయ్యాయి. ఇవన్నీ క్లాడ్ ఐఐబికి చెందినవి. ఇక మంకీ పాక్స్ లక్షణాలు జ్వరం, ఒంటిపై బొబ్బలు, శోషరస గ్రంథుల వాపు, మలంలో రక్తస్రావం వంటి కనిపిస్తాయి. మంకీపాక్స్ వైరస్ ఇన్ఫెక్షన్ 18 ఏళ్ల అంతకంటే ఎక్కువ వయసు వారిపై దాడి చేస్తాయి. ఇక మంకీపాక్స్ నివారణకు వ్యాక్సిన్లు కూడా అందుబాటులో ఉన్నాయి. వ్యాక్సిన్ 4 వారాల వ్యవధిలో 2 డోసులు ఇంజెక్షన్ గా ఇవ్వచ్చు. మంకీపాక్స్ వైరస్ ఆర్థోపాక్స్ వైరస్ జాతికి చెందింది. ఇది సోకిన వారితో కలుషితమైన పదార్థాలతో వ్యాధి సోకిన జంతువుల ద్వారా ప్రత్యక్షంగా మనుషులకు వ్యాపిస్తుంది. వ్యాధి సోకిన వారిలో 2 నుంచి 4 వారాల వరకు జ్వరం, తలనొప్పి, కండరాల నొప్పులు, వెన్నునొప్పి, బలహీనత, శోషరస కణుపుల్లో వాపు వంటి లక్షణాలు కనిపిస్తాయి. ఆ తర్వాత లక్షణాలు తగ్గుముఖం పడతాయి. అయితే కొన్ని సందర్భాల్లో ఇది ప్రాణాంతకంగా మారే అవకాశం కూడా ఉంది. ప్రైవేట్ ఫైనాన్స్ వేధింపులు భరించలేక ఓ యువకుడు ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకున్నాడు. ఈ సంఘటన కామారెడ్డి జిల్లా బీబీపేట్ మండలం తుజల్పూర్ గ్రామంలో చోటు చేసుకుంది. ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకున్న యువకుడు 32 సంవత్సరాల వయసు గల సుంకరి ప్రవీణ్ గౌడ్ గా గుర్తించారు. ఈ మేరకు పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. తుజల్పూర్ గ్రామానికి చెందిన ప్రవీణ్ గౌడ్ గత 3 సంవత్సరాల క్రితం ఇంటి నిర్మాణం కోసం 3 లక్షల రూపాయలు కామారెడ్డి జిల్లా కేంద్రంలో గల 5 స్టార్ ప్రైవేట్ ఫైనాన్స్ లోను తీసుకున్నాడు. ఇక మొదటి నుంచి ప్రవీణ్ గౌడ్ ఈఎంఐ సక్రమంగా చెల్లిస్తున్నాడు. చివరి ఈఎంఐ 8,000 రూపాయలు చెల్లించడంలో జాప్యం కావడంతో ప్రైవేట్ ఫైనాన్స్ సిబ్బంది గత 3 రోజులుగా ప్రవీణ్ వేధింపులకు గురిచేశారు. అంతేకాకుండా ఇంటికి వెళ్లి ప్రవీణ్ గౌడ్ దుర్భాషలాడుతూ సిబ్బంది వేధించారు. దీంతో మనోవేదనకు గురైన ప్రవీణ్ గ్రామ శివారులో చెట్టు కురివేసుకుని ఆత్మహత్య చేసుకున్నాడు. మృతుడు ప్రవీణ్ గౌడ్ కు భార్య అర్చన, ఇద్దరు కుమారులు ఉన్నారు. ఇంటి పెద్ద ప్రవీణ్ గౌడ్ ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకోవడంతో కుటుంబం వీధిన పడింది. ప్రవీణ్ గౌడ్ తో గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 23 ఏకలవ్య ఆదర్శ గురుకుల విద్యాలయాల్లో 2025-26 విద్యా సంవత్సరానికి సంబంధించి 6వ తరగతిలో ప్రవేశాలకు నోటిఫికేషన్ వెలువడింది. వీటిలో ప్రవేశాలు పొందిన విద్యార్థులకు ఉచిత వసతి, భోజనం, విద్య అందిస్తారు. ఇంగ్లీష్ మీడియంలో సిబిఎస్ఈ సిలబస్ తో పాటు విద్యాబోధన చేస్తారు. గిరిజన ఆదివాసీ, గిరిజన సంచార గిరిజన, పాక్షిక సంచార గిరిజన, డినోటిఫైడ్ ట్రైబ్ కేటగిరీలకు చెందిన విద్యార్థులకు వీటిలో ప్రవేశాలు కల్పిస్తారు. ఆసక్తి కలిగిన విద్యార్థులు ఫిబ్రవరి 16, 2025 తేదీలోగా ఆన్లైన్ విధానంలో అడ్మిషన్లు ఇస్తారు. ఇక తెలంగాణ ఏకలవ్య మోడల్ గురుకుల విద్యాలయాల్లో 6వ తరగతి ప్రవేశాలు పొందే విద్యార్థులకు ఈఎంఆర్ఎస్ సెలక్షన్ టెస్ట్ మార్చి 16వ తేదీన ప్రవేశ పరీక్ష ఉంటుంది. రాష్ట్రంలోని ప్రతి ఏకలవ్య ఆదర్శ గురుకుల స్కూల్లో 6వ తరగతిలో 60 సీట్ల చొప్పున ఉంటాయి. ఇలా మొత్తం 23 విద్యాలయాల్లో 1380 వరకు సీట్లు అందుబాటులో ఉన్నాయి. వీటిలో 690 బాలుర, 690 బాలికల సీట్లు కేటాయిస్తారు. ఏకలవ్య గురుకులాల్లో 6వ తరగతితో ప్రవేశాలకు దరఖాస్తు చేసుకునే విద్యార్థులు తప్పనిసరిగా 2023-24 లేదా 24-25 విద్యా సంవత్సరంలో ఏదైనా ప్రభుత్వ లేదా ప్రభుత్వ గుర్తింపు పొందిన స్కూల్లో 5వ తరగతి చదివేలా చదువుతూ ఉండాలి. ఇంటి వద్ద 5వ తరగతి చదివిన విద్యార్థులు కూడా అర్హులే. ఇక అలాగే విద్యార్థి తల్లిదండ్రుల వార్షిక ఆదాయం 1.5 లక్షలకు మించకూడదు. విద్యార్థుల వయసు మార్చి 31, 25 నాటికి 10 నుంచి 13 ఏళ్ల మధ్య ఉండాలి. అంటే మార్చి 31, 2012 నుంచి మార్చి 31, 2015 మధ్య జన్మించి ఉండాలి. రాత పరీక్షలో వచ్చిన ర్యాంకు రిజర్వేషన్ ఆధారంగా విద్యార్థులను ఎంపిక చేస్తారు. పెట్టుబడులే లక్ష్యంగా దావోస్లోని వరల్డ్ ఎకనామిక్ ఫోరంలో పాల్గొన్న సీఎం రేవంత్ రెడ్డి బృందం అనుకున్న దానికంటే ఎక్కువ పెట్టుబడులను ఆకర్షించింది. తెలంగాణకు రికార్డు స్థాయి పెట్టుబడులు తీసుకురావడంలో సీఎం రేవంత్ టీం సక్సెస్ అయింది. ఈ సదస్సులో ఏకంగా 1,78,950 కోట్ల రూపాయలకు పైగా పెట్టుబడులను సాధించింది. కొత్త ఒప్పందాలతో 49,500 మందికి ఉద్యోగాలు రానున్నాయి. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక పెట్టుబడుల సాధనలో ఇదే అతిపెద్ద రికార్డు. ఈ సదస్సులో 10కి పైగా సంస్థలతో తెలంగాణ ప్రభుత్వం ఒప్పందం చేసుకుంది. గత ఏడాదితో పోలిస్తే మూడింతలు మించి పెట్టుబడులను ఆకర్షించింది రేవంత్ సర్కార్. ఇక దావోస్ పర్యటనలో అమెజాన్తో భారీ ఒప్పందాన్ని కుదుర్చుకుంది రేవంత్ సర్కార్. హైదరాబాద్లో ఏకంగా 60,000 కోట్ల పెట్టుబడులు పెట్టేందుకు అమెజాన్ కంపెనీ అంగీకరించింది. డేటా సెంటర్లలో పెట్టుబడులు పెట్టేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఒప్పందం చేసుకుంది. సీఎం రేవంత్, మంత్రి శ్రీధర్ బాబు అమెజాన్ వెబ్ సర్వీస్లో global public policy vice president Michael పుంకేతో భేటీ అయ్యారు. హైదరాబాద్లో ఇన్ఫోసిస్ భారీ విస్తరణ దిశగా నిర్ణయం తీసుకుంది. పోచారంలో ఉన్న ఇన్ఫోసిస్ క్యాంపస్లో అదనంగా 17,000 ఉద్యోగాలు కల్పించేందుకు ఇన్ఫోసిస్ ప్రణాళిక సిద్దం చేసింది. ఒక ఒప్పందంలో భాగంగా ఫస్ట్ ఫేజ్ లో ఇన్ఫోసిస్ సంస్థ 750 కోట్ల పెట్టుబడితో కొత్త IT భవనాల నిర్మాణం సాగుతుంది. టిల్మాన్ గ్లోబల్ హోల్డింగ్స్ తో 15,000 కోట్ల పెట్టుబడికి సంబంధించి ఎంఓయూను కూడా కుదుర్చుకుంది.
పోలవరం ప్రాజెక్టు అనుకున్న షెడ్యూల్ కల్లా పూర్తి చేస్తామన్నారు మంత్రి నిమ్మల రామానాయుడు. గురువారం ప్రాజెక్టు సైట్లో డయాఫ్రమ్ వాల్ పనులను పరిశీలించారు నిమ్మల. ఈ పనులు సగం పూర్తవగానే ఈసీఆర్ఎఫ్ డ్యాం పనులు కూడా మొదలు పెడతామన్నారు. గతంలో 18 నెలలు కష్టపడి తమ హాయంలో డయాఫ్రమ్ వాల్ నిర్మిస్తే జగన్ పాలనలో ఆ కష్టమంతా నాశనమైందన్నారు. ఇప్పుడు కొత్త డయాఫ్రమ్ వాల్ నిర్మాణంలో 1000 కోట్లు అదనపు భారం పడుతుందన్నారు. పోలవరం నిర్వాసితులకు 800 కోట్లకు పైగా పరిహారం అందించిన చంద్రబాబే మళ్లీ మరో 1000 కోట్లు నిర్వాసిత కుటుంబాలకు అందిస్తున్నారని చెప్పుకొచ్చారు. పరిహారం విషయంలో జగన్ మాటలతో గిరిజనులు మోసం చేశారన్నారు. ఇప్పుడు నిర్వాసితులకు న్యాయం జరిగేలా చూస్తేనే సమాంతరంగా పునరావాస కాలనీలు సైతం పూర్తి చేస్తామన్నారు. పోలవరంలో ప్రాజెక్టు ప్రాంతంలో జరుగుతున్న పనుల పురోగతిపై అధికారులతో మాట్లాడారు మంత్రి నిమ్మల. ఇక ఇప్పటికే ఒక కట్టర్తో డయాఫ్రమ్ వాల్ పనులు మొదలయ్యాయని, ఈ నెలాఖరు రెండో కట్టర్ రంగంలోకి దిగుతుందని అధికారులు చెప్పారు. డిసెంబర్ నాటికి డయాఫ్రమ్ వాల్ పూర్తి చేస్తామని ధీమా వ్యక్తం చేస్తున్నారు. ప్రణాళిక ప్రకారం పనులు కొనసాగించి 2027 నాటికి పోలవరం ప్రాజెక్టు పూర్తి చేస్తామని నిమ్మల స్పష్టం చేశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 10వ తరగతి విద్యార్థులకు 2024-25 విద్యా సంవత్సరానికి సంబంధించి పబ్లిక్ పరీక్షల టైం టేబుల్ విడుదలైంది. మార్చి నెలలో పబ్లిక్ పరీక్షలు ప్రారంభం కానున్నాయి. సబ్జెక్టుల వారీగా పబ్లిక్ పరీక్షల తేదీలను విద్యాశాఖ వెల్లడించింది. ఆయా తేదీలో ఉదయం 9:30 నుంచి మధ్యాహ్నం 12:45 వరకు పరీక్షలు జరుగుతాయి. ఫిజికల్ సైన్స్, బయాలజికల్ సైన్స్ పేపర్లకు మాత్రం ఒకరోజు ఉదయం 9:30 నుంచి 11:30 వరకు పరీక్షలు జరుగుతాయి. ఇక మిగతా అన్ని సబ్జెక్టుల పరీక్షలు యథావిధిగా కొనసాగుతాయి. షెడ్యూల్ ప్రకారం మార్చి 17వ తేదీ నుండి ఏప్రిల్ 1వ తేదీ వరకు పరీక్షలు జరుగుతాయి. నిజానికి మార్చి 31వ తేదీన రంజాన్ సెలవు దినంగా ప్రభుత్వ క్యాలెండర్లో ఉంది. ఇక నెలవంక మార్చి 31వ తేదీన కనిపిస్తే అదే రోజు రంజాన్ ఉంటుంది. ఒకవేళ ఆ రోజున పండుగ వస్తే ఏప్రిల్ 1న సాంఘిక శాస్త్రం పరీక్ష నిర్వహిస్తామని ప్రభుత్వ పరీక్షల విభాగం సంచాలకులు శ్రీనివాస్ రెడ్డిలు ఓ ప్రకటనలో తెలిపారు. దావోస్లో తెలంగాణ ధమాకా, పెట్టుబడుల సాధనలో రేవంత్ సర్కార్ రికార్డ్. ప్రైవేట్ ఫైనాన్స్ వేధింపులు భరించలేక ఓ యువకుడు ఉరివేసుకుని ఆత్మహత్య. బండి సంజయ్తో కలిసి పలు అభివృద్ధి పనులకు ప్రారంభిస్తున్న మనోహర్ లాల్ ఖట్టర్. మీర్పేటలో భార్య హత్య కేసులో మరో సంచలన ట్విస్ట్. తెలంగాణ ఏకలవ్య గురుకులాల్లో 6వ తరగతి ప్రవేశాలకు దరఖాస్తులు. మార్చి 17 నుంచి 10వ తరగతి పబ్లిక్ పరీక్షలు, టైం టేబుల్లో స్వల్ప మార్పు. పోలవరంలో మంత్రి నిమ్మల రామానాయుడు పర్యటన, కీలక కామెంట్స్. మళ్లీ విజృంభిస్తున్న ఎంపాక్స్ వైరస్, బెంగళూరులో తొలి కేసు నమోదు.
కన్నప్పలో Prabhas ఇంట్రో సాంగ్. ఓటీటీలోకి నేరుగా నయనతార కొత్త సినిమా.